Praise the Lord. పరిశుద్ధాత్ముని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి అత్యంత విలువైన బిడ్డలారా, దేవునికి చాలా ఇష్టమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారము ఆరాధన. ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా సంతోషకరమైనటువంటి దినము. ఈరోజు తల్లి శ్రీసభ తపస్సుకాల నాలుగవ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగవ వచనం వరకు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండవ వచనం వరకు. సువార్త పట్టణము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి నలభై ఐదవ వచనం వరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ముందుగా సువార్త పట్టణమును ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి నలభై ఐదవ వచనం వరకు గమనించండి ప్రియులారా. యేసు ప్రభువారు యెరూషలేము నుంచి బెతానియాకు కోచుడు దూరం, అంటే మైలు దూరం అని అర్థం అనమాట. అయితే యేసు ప్రభువారు ఎప్పుడు బయలుదేరి వచ్చినా బెతానీ గ్రామానికి వెళ్ళేవాడు. బెతానియా గ్రామంలో యేసు ప్రభు ప్రేమించినటువంటి కుటుంబము లాజరు, మరియా, మార్తల కుటుంబం. యేసు ప్రభు వారు చాలా ఎక్కువగా ప్రేమించిన కుటుంబం. మరి ఆ పక్క వెళ్ళాడు పక్కకి వెళ్ళాడు అంటే మార్తా మరి లాజరు కుటుంబంలోనికి వెళ్ళకోకుండా ఉండేవాడు కాదు. అంటే ఈ లాజరు మరియ మార్తల కుటుంబం అంటే చాలా ఇష్టము. అంటే మంచి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళ కుటుంబం. అయితే బెతానియా గ్రామంకు చెందినటువంటి లాజరు జబ్బు పడ్డాడండి. జబ్బు పడితే ఇతనికి వచ్చి జబ్బు వచ్చింది దేవుని మహిమ కొరకే కానీ మరణించడానికి కాదండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, జబ్బు పడ్డాడు, జబ్బు పడి మరణించాడు లాజరు. అప్పటికి లాజరు మరణించాడని యేసు ప్రభువుకు తెలిసిందండి. తెలిస్తే ఇంకా రెండు రోజులు అతడు ఉన్న చోటనే ఉండిపోయాడు. రెండు రోజుల తర్వాత తన శిష్యులు వెంట పెట్టుకుని మార్తా మరియా ఇంట్లోకి బయలుదేరాడు అన్నమాట. అప్పుడు ఈ శిష్యులు శిష్యులతో యేసు ప్రభు ఏమంటున్నాడంటే, లాజరు నిద్రించుచున్నాడు అని చెప్పినప్పుడు వీళ్ళకి అర్థం అవ్వలే. నిద్రించున్నాడు అంటే పడుకున్నాడేమో, నిద్రపోతున్నాడేమో అని అనుకున్నారు తప్ప నిద్రించుచున్నాడంటే అది మరణ మరణ నిద్ర అనుకోలేదు వాళ్ళు. అంటే చనిపోయారు అన్న విషయం వాళ్ళకే తెలియలేదు. యేసు ప్రభు వారు మాట చెప్పి మరి మార్తా మరియల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మార్తా వచ్చి ఏమంటుందంటే, ప్రభువా, మీరు ఇక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు మరణించేవాడు కాదు, నా తమ్ముడు మరణించేవాడు కాదు అని ఏడవడం మొదలుపెట్టింది. ఏడవడం మొదలుపెట్టిన తర్వాత మరియమ్మ ఇంటికాడ ఉండిపోయింది. తర్వాత మరియమ్మ కూడా వచ్చి బోధకుడు ఎక్కడ ఉన్నాడు అన్నప్పుడు, బోధకుడు ఎక్కడ ఉన్నాడని అడిగినప్పుడు ఆమె వచ్చి యేసు పాదం మీద పడి ఏడవడం మొదలుపెట్టింది.
ఏడవడం మొదలుపెట్టింది. ఏడ్చిన తర్వాత ఏడుస్తూ ఉండగా మరి ఈ మరియను మార్తను ఓదార్చడానికి యూదులు పలకరించడానికి వస్తూ ఉన్నారు. గమనించండి ప్రియులారా, మన కుటుంబాల్లో ఎవరైనా చనిపోయినప్పుడు మన చుట్టాలు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ ఈ చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఓదార్పు ఇవ్వడానికి కొన్ని మంచి మాటలు చెప్పి వస్తూ ఉంటారు. అలాగే మార్తా మరియల ఇంటికి యూదులు వచ్చి ఓదార్చుతున్నారు. ఓదార్చుతున్న సందర్భంలో ఆ తర్వాత మార్త యేసు ప్రభువుకి ఎదురు వెళ్ళి ఏమంటుందంటే, అయ్యా మీరు ఇక్కడ ఉన్నట్లయితే నా తమ్ముడు మరణించేవాడు కాదు అని చెప్పినప్పుడు, ఈ మరణము దేని కొరకు వచ్చిందంట? దేవుని మహి మహిమ కొరకు మనుష్య కుమారుడు మహిమపరచబడటకు వచ్చింది. అంటే మనుష్య కుమారుడు చనిపోయిన వారిని లేపడం అక్కడ ప్రజలందరూ చూడాలి. అంటే దేవునికి మహిమకరముగా ఈ మనుష్య కుమారుడు పంపబడేటువంటి దేవుని కుమారుడు యేసు ప్రభు వారికి మహిమ కలుగునట్లుగా అందరూ చూడాలి. ఈయన పరలోకం నుండి పంపబడినటువంటి దేవుని కుమారుడు, ఈయన ద్వారా అనేకులు రోగస్తులు స్వస్థ స్వస్థత పొందుకుంటున్నారు, గుడ్డివారు చూపు పొందుకుంటున్నారు, కుంటివారు నడవగలుగుతున్నారు, రోగులు స్వస్థపరుస్తున్నారు, అలాగే అనేక మందికి ఆహారం పెట్టాడు అని చాలామంది నమ్మారు, విశ్వసించారు. దానిలో మార్తా కూడా, నువ్వు దేవుని విశ్వసించినట్లయితే నీ తమ్ముడు బ్రతుకుతాడమ్మా అని చెప్పినప్పుడు, పునరుద్ధానమా నా తమ్ముడు బ్రతుకుతాడని నాకు తెలుసు అని చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నేనే పునరుద్ధానమును జీవమును, జీవముండగా నన్ను విశ్వసించేవాడు మరణించినా జీవించు అని చెప్పినప్పుడు, నువ్వు విశ్వసించున్నావా అన్నప్పుడు మార్తను విశ్వసించున్నాను, త్వరలో రానటువంటి లో ఈ లోకములో అవతరించు అవతరించున్నటువంటి దేవుని కుమారుడు క్రీస్తు నీవేనని విశ్వసించున్నానని చెప్పి మార్తమ్మ చెబుతుందండి. మరి ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసము కలిగినట్లయితే, నమ్మకం కలిగినట్లయితే మనకు రోగాల స్వస్థ స్వస్థత కలుగుద్ది. ఎంతోమంది జై దైవజనులు సువార్త బోధిస్తుంటారు. ఎంతమంది సువార్త బోధించినా, ఎన్ని అద్భుతాలు చేసినా యేసు నామములో చేస్తూ ఉంటారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో.
యేసు నామం తలంచుకోకుండా ఎవరు కూడా అద్భుతాలు చేయడానికి అర్హత లేదు, చేయలేరు. ప్రార్థించడము దైవజనుడు వంతు అయితే, మరి ఆరోగ్యం ఇవ్వాలన్నా, చనిపోయిన బ్రతికించాలన్నా అది దేవుని చిత్తమై ఉంది ఎవరైనప్పటికీ కూడా. అయితే ఈ లాజరు బ్రదరు అక్క మార్త దేవుని యందు విశ్వసించింది, నమ్మకం వచ్చింది. ఈ మరియ కూడా నమ్మకం వచ్చింది. అప్పుడు ఇక్కడ ఓదార్చడానికి వచ్చినటువంటి యూదులు, బంధువులు, చుట్టాలు ఓదార్చు ఏడుస్తున్నారు. ఏడుస్తుంటే అప్పుడు యేసు ప్రభు వారికి కూడా బాధ కలిగింది. బాధ కలిగి నిట్టూర్చి ఆ బాధ కన్నీరు కార్చినట్లుగా చూస్తున్నాం. ఆ యేసు ప్రభు కూడా లాజరు చనిపోవడంలో, లాజరు చనిపోయాడని అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఏడుస్తున్నప్పుడు యేసు ప్రభు కూడా కన్నీరు కార్చాడు. కార్చి అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, యేసు ప్రభు ఏమన్నాడంటే, ఎక్కడ మీ తమ్ముడు అని అడిగినప్పుడు అప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధి చేసిన కాడికి వెళ్ళారు. సమాధికి ముందు రాయి పెట్టారు, పెద్ద రాయి పెట్టి ఉంచారు. అప్పుడు మార్త అంటుంది, మా తమ్ముడు చనిపోయి నాలుగు రోజులు అవుతుంది, కుళ్ళు వాసన వచ్చే శవం అని చెప్పి అంటుంది. మరి కీర్తన గ్రంథంలో చూసినట్లయితే నీ శరీరమును కుళ్ళిపోనివ్వను అని వాక్యము తెలియజేస్తుంది. అంటే ఎవరైతే దేవుని మీద విశ్వాసము కలిగి ఉంటారో, నమ్మకం కలిగి ఉంటారో, నిరంతరము ప్రార్థనలో ఉంటారో, నిరంతరము యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలు స్వీకరిస్తారో, దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తారో, వాళ్ళ శరీరానికి కానీ ఆత్మ కానీ సావు ఉండదండి. అంటే ఆయన విశ్వసించి వాడు మరణించినాను జీవించును. అంటే జీవం ఉండగా ఆయన విశ్వసించాలి. అనునిత్యము కూడా యేసుప్రభు శరీర రక్తాలు తీసుకుని తీసుకుంటూ ఉండాలి. అంటే శరీరానికి కావలసిన ఆహారాన్ని భుజించినప్పుడు శరీర శక్తి ఎలా వస్తుందో ఆత్మకు ఆత్మీయ ఆహారం కావాలి, వాక్యమైన ఆహారం కావాలి, అలాగనే దివస ప్రసాద ఆహారం కావాలి, అంటే క్రీస్తు శరీరక్తాలు కావాలి. నువ్వు బ్రతుకుండగా ఈ విధంగా అనునిత్యము ప్రార్థనలు పాలు పంచుకుని యేసుక్రీస్తు యొక్క శరీరక్తాలు స్వీకరిస్తూ ఉన్నట్లయితే నువ్వు చనిపోయినా మళ్ళీ బ్రతికుంటావు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ రాయిని దొర్లించమన్నాడు యేసు ప్రభు. మరి అందరూ చూస్తుండగా లాజరు బయటికి రా అని బిగ్గరగా కేక పెట్టినప్పుడు పేత వస్త్రములతో కాళ్ళు చేతి చుట్టబడినటువంటి ఆ లాజరు సమాధి నుంచి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత అతని కాళ్ళు చేతులు ఇప్పండి. అతడు కాళ్ళు చేతులు ఇప్పినట్లయితే అతడు ఇంటికి వెళ్తాడని చెప్పి యేసు ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అని చనిపోయిన బ్రతికించాడు అంటే ఎలాంటి వ్యక్తి అయితే బ్రతికిస్తాడు, ఎలాంటి వ్యక్తిని అయితే ఆయన బ్రతికించగలుగుతాడు, ఎలాంటి వ్యక్తిని అయితే ఎలాంటి వ్యక్తికి ఆయన ప్రాణం పోస్తాడు. యేసు ప్రభు వారు ఆయన సజీవుడు, ఆయన సజీవుడు అండి. అంటే ఆయన ఆయనే పరలోకంలో ఉన్నటువంటి ఏకైక దేవుడు. ఆ తండ్రి దేవుడే యేసుక్రీస్తును పేరున భూలోకానికి నిన్ను నన్ను మనందరినీ పాపులు మరి మనందరిని రక్షించడానికి వచ్చినటువంటి ఏకైక దేవుడు యేసు ప్రభు. కాబట్టి పునరుద్ధానమందు నీవు నేను మనందరం కూడా బ్రతుకుతామండి. ఈరోజు మొదటి పట్టణం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు చూసినట్లయితే మరి ఇక్కడ చాలా చక్కగా రాయబడింది. అంటే యెహెజ్కేలు ముప్పై ఏడు అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనం చూసినట్లయితే అక్కడ యెహెజ్కేలు ప్రవక్త దేవుడు ఏమంటున్నాడంటే, నరపుత్రుడా, ఎండిపోయినటువంటి ఈ ఎముకలు ఉన్నటువంటి లోయలోనికి దిగి ప్రవచించుము అంటున్నాడు. అంటే ఎముకలకు ప్రవచించుము అంటున్నాడు. అప్పుడు యెహెజ్కేలు ప్రవక్త ఎండిపోయినటువంటి ఆ లోయ అంటే సమాధిలోకి దిగి ప్రవచిస్తున్నాడు. ప్రవచించినప్పుడు ఆ ఎముకలన్నీ కూడా టక్ టక్ అతుక్కుంటున్నాయి. శరీరం పొదుగేశాడు. తన ఆత్మను దాంట్లో పంపినప్పుడు ఆ సజీవుడు అయ్యాడనమాట. సజీవుడుగా బ్రతుకున్న వాళ్ళగా అయ్యాడనమాట. అంటే ఎప్పుడు జరుగుద్ది అంటే ఇది అంటే యేసు ప్రభు వారు ఈ భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడండి. అంటే మూడున్నర సంవత్సరాలు పరలోక రాజ్య సువార్తను బోధించి మనందరికీ కూడా తెలియపరిచి పరలోకం అంటే ఎలాగుంటుంది, నరలోక నరకం అంటే ఎలాగుంటుంది అని చెప్పి అన్ని బోధించి పరలోక రాజ్య సువార్త బోధించి పాపుల చేతికి అప్పగింపబడి సిలువేయబడి మరణించి పునరుద్ధానుడై దేవుని యొక్క కుడి పక్కన కూర్చున్నాడు ఆయన. యేసు ప్రభు ఏ విధంగా అయితే పునరుద్ధానుడయ్యి కూర్చున్నాడో, మృత్యుని జయించాడో, సమాధించి లేచాడో, అదే విధముగా బ్రతికుండి మరి రేపు మరణించేటటువంటి మనం కూడా పునరుద్ధానం ఉందని నమ్మాలండి.
కాబట్టి ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకి మరణం లేదండి. ఈ భూలోకంలో ఈ శరీరానికే మరణం తప్ప ఆత్మకు మరణం లేదు. అంటే మట్టి నుంచి వచ్చినటువంటి ఈ శరీరము మట్టిలో చనిపోయిన మట్టిలో కలిసిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని సన్నిధికి వెళ్ళిపోతుంది వెంటనే. క్రీస్తు ఏ విధంగా అయితే పునరుద్ధానుడై పరలోక రాజ్యంలో ఉన్నాడో అదే విధముగా ఆయన రెండవ రాకడలో రానన్నాడు. అందుకని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ మరి పదిహేనవ అధ్యాయము యాభై రెండవ వచనం చూసినట్లయితే ఇక్కడ రెప్పపాటు సమయములో అంటే ప్రియులారా, అక్కడ కడవరి బాకాధ్వని ఊదబడుతుంది. కడవరి బాకాధ్వని ఊదినప్పుడు రెప్పపాటు సమయములో రెప్పపాటు సమయములో మార్పు సంభవిస్తుంది. ఏలన అది మ్రోగుటతో మృతులు అమరులై లేవనెత్తబడుదురు, మనమందరము మారిపోవదుము. అంటే ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు వారు రెండవ రాకడ వచ్చినప్పుడు, అంటే రెండవ రాకడ వచ్చినప్పుడు అంటే అప్పుడుకి పరలోక రాజ్య సువార్తను విశ్వసించి అందరూ కూడా యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్మి ప్రతి మోకాలు ఆయన దగ్గర వంగి ప్రతి నాలుక ఆయన స్తుతించి రక్షణ పొందుకుని మారు మనసు పొందుకుని ఎవరైతే మరణిస్తారో మరణించినటువంటి వారందరూ కూడా మరణించిన వారందరూ కూడా పునరుద్ధానం లేపబడతారు. అంటే ప్రపంచమంతా కూడా చనిపోతారన్నమాట. అప్పుడు యేసుప్రభు రెండో రాకడలో వస్తాడు. వచ్చినప్పుడు కడవరి బాకాతను ఊదబడుతుంది. రెప్పపాటు సమయంలో మార్పు పొందుతుంది. రెప్పపాటు సమయంలో అంటే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథములో చెప్పబడినట్లుగా నరపుత్రుడా ఈ ఎముకలకు ప్రవచనం చెప్పని చెప్పినప్పుడు ఆ ప్రవచించినప్పుడు ఆ ఎముకలు అతుక్కోవడము, ఆ శరీరం పొదగడము, వాళ్ళ ఆత్మ వాళ్ళకు పంపించడం జరిగింది. సజీవులుగా ఏ విధంగా అయితే అక్కడ లేపడ్డారో అదే విధముగా యేసు ప్రభు వారు వచ్చే రెండవ రాకడ వచ్చినప్పుడు రెప్పపాటి సమయంలో సమాధులు తెరవబడతాయి. అంటే రోబో సినిమాలు చూసినప్పుడు ఆ అతుక్కుంటా చూసారా, పాఠశాల అతుక్కుంటాయి. అతుక్కున్నప్పుడు ఆ రోబో రోబోకి కూడా మరి టెక్నిక్ల ద్వారా వాయిస్ పెట్టారు. అది పని చేయడానికి కూడా మరి ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా ఆ రోబోలు కూడా ఇప్పుడు పని చేస్తున్నట్టుగా చూస్తున్నాం. మరి రోబోలు కూడా మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. అలాగే అతుక్కున్న ఏ విధంగా అయితే రోబో అతుక్కున్న ఆ సినిమాలు అతుక్కున్నాయో రోబో సినిమాలో మరి రజనీకాంత్ పార్ట్స్ ఏ విధంగా అతుక్కున్నాయో ఆ విధంగా యేసుప్రభు వచ్చే రెండే రాకల్లో రెప్పపాటి సమయాలు ఎముకలను అతుక్కుంటాయి.
అప్పటికే మనం చనిపోయి కొన్ని సంవత్సరాలు, కొన్ని శతాబ్దాలు అవుతున్నాయి అవుతాయి. ఆ అక్కడ మనం చనిపోయిన తర్వాత మనల్ని ఎక్కడైతే కప్పెడతారో అక్కడ మన ఎముకలు గట్ట ఉండవు, శరీరం కుడిపోద్ది. మన ఎముకలు అక్కడక్కడ చెల్లచెదరైపోతాయి. చెల్లచెదరైపోయినటువంటి ఎముకలు యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు అప్పుడు ఎముకలన్నీ కూడా, ఇప్పుడు నేను చనిపోయాను అనుకోండి, నా ఎముకలు అట్టకట్టక అతుక్కుంటా, నా నా శరీరం నాకు పొదుగుతున్నాడు, నా ఆత్మ నాలో పంపిస్తున్నాడు. అప్పుడు అక్కడ అతుక్కున్న తర్వాత రెప్పపాటు సమయం మార్పు కనబడుతుంది, మార్పు చెందుతాము. అప్పుడు దేవుని సన్నిధికి వెళ్తామండి. అక్కడ దేవుని సన్నిధికి వెళ్తే అక్కడ జడ్జిమెంట్ జరుగుద్ది. పాపము చేసిన వారు, పుణ్యము చేసిన వారు. మరి ఈ విధంగా జడ్జిమెంట్ జరుగుద్దండి. పాపం చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు, పుణ్యం చేసిన వాళ్ళు పరలోక రాజ్యం వెళ్తారు. మరి ఈ విధంగా యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించమని చెప్పిన విధము చెప్పిన విధముగా సమాధులు తెరవబడతాయి. సమాధి సమాధి తెర తెరిచిన తర్వాత ఆ అక్కడ నీ నీ యొక్క శరీరానికి ఆ ఎముకలు, నీ ఎముకలన్నీ కూడా అతుక్కుంటాయి. శరీరం పొదుగుతాడు. మన ఆత్మ మనలో పంపిస్తే మన మనము మార్పు చెంది పరలోకానికి వెళ్తాము. జడ్జిమెంట్ జరుగుతుంది అక్కడ. ఆ జడ్జిమెంట్లో నువ్వు పుణ్యం చేత పరలోకానికి వెళ్తావు, పాపం చేత నరకానికి వెళ్తావు. మరి ఈ విధంగా యేసు ప్రభుల రక్షణ పొందుకున్నట్టు ప్రతి ఒక్కరు కూడా పునరుద్ధానము ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి ఈ ఈ శరీరము సారముగా జీవించేవారు, శరీరం సారముగా జీవించేవారు దేవుని సంతోషపెట్టలేరు. ఆత్మీయానుసారముగా జీవించేవారు దేవుని సంతోష పెట్టగలుగుతారు తప్ప శరీర అనుసారముగా జీవించేవారు దేవుని సంతోష పెట్టలేరు. కాబట్టి మీ యందు నిజముగా దేవుని ఆత్మ నివసించు వసించున్నచో మీరు శరీరమందు గాక ఆత్మ యందు ఉన్నారు, దేవుని ఆత్మ యందు ఉన్నారు. కాబట్టి మరి క్రీస్తును మరణము నుండి లేవనెత్తిన దేవుని ఆత్మ మీ యందున్నచో క్రీస్తు మృతుల నుండి లేవనెత్తిన ఆయన మీ యందున్న తన ఆత్మ వల్ల మీరు మీ నశించు నశించు శరీరంలో కూడా జీవం పోస్తాడు. అంటే ఎప్పుడు ఎవరు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఆయనందు మీరును మీ యందు ఆయన ఉన్నట్లయితే క్రీస్తుని మృతులను లేపనటువంటి దేవుడు నీలోను కూడా జీవం పోసి నిన్ను బ్రతికిస్తాడు అని పౌలు గారు తెలియజేస్తున్నాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, బ్రతికుండగా ఆయనను విశ్వసించినట్లయితే, యేసు ప్రభు నిజమైన దేవుడని విశ్వసించినట్లయితే విశ్వసించి రక్షింపబడి అనునిత్యం క్రీస్తు రక్తం స్వీకరిస్తూ మరణించినప్పుడు, నీ సమాధి చేసినప్పుడు నీకు పునరుద్ధాన భాగ్యం తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఎవరైనప్పటికీ కూడా నువ్వు కన్వర్టెడ్ క్రైస్తవుడు అవ్వచ్చు, క్రైస్తవురా క్రైస్తవురాలు క్రైస్తవుడు అవ్వచ్చు, ఎవరైనప్పుడు కూడా యేసునందు రక్షణ పొందుకుంటే నీవు చనిపోయినప్పుడు, నీ సమాధి చేసినప్పుడు ఈ క్రీస్తు మృత్యువు నుండి లేచినట్లుగా సమాధి నుంచి లేపబడి దేవుని కుడిపార్శ్వమున ఉన్నట్లుగా నీవు ఉంటావు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, లాజరు ఏ విధంగా అయితే బ్రతికాడో, లాజరు చనిపోయిన లాజరుని ఎలాగైతే బ్రతికించాడో నిన్ను కూడా బ్రతికిస్తాడు దేవుడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వర్తమానం వింటున్నటువంటి మీరందరూ కూడా నాకు కూడా పునరుద్ధానం ఉంది, నేను కూడా క్రీస్తునందు జీవిస్తాను, క్రీస్తుని వెంబడిస్తాను, నేను రక్షణ పొందుకుంటాను, పరలోక భాగ్యము పొందుకుంటానని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకోకపోతే రక్షణ పొందుకోండి. రక్షణ పొందుకుని ఆయన విశ్వాసంలో జీవించండి. నువ్వు మరణించినాను జీవించినాను సజీవుడివే నీవు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు ఈ సత్యాన్ని తెలుసుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలు ఉండడానికి ప్రయత్నించాలని కోరుతూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బాగా దీవించి హెచ్చించి ఆశీర్వదించును గాక. ఆమేన్.